అపరాత్రే పార్శ్వే
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితస్రజాం.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీ శ్రియం దేవీముపక్వये శ్రీర్మా దేవీ హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతే తృప్తాం దర్పయంతే.
ప్రభో పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యోపక్వయే శ్రియం.
చంద్రాం ప్రభాసాం లక్ష్మీర్నాథయామ్యం.
అపోతుమసమృద్ధిం చ సర్వాన్ మమాలిని. వేదో మమావహ. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. యస్యాం హిరణ్యం ప్రభు గంగావో దాస్యోశ్వాన్నో విందేయం పురుషాణం. పంచదశ శ్రీకామ సతతం జపేత్. లక్ష్మీ ప్రచోదయాత్. వేదాత్మనాయ వీణాపాణి చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి. సహ వీర్యం కరవావహే. ఓం శాంతి శాంతి. రాధా రుక్మిణి సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి దేవతాభ్యో నమః. సువర్ణాభిషేకోస్తు, రత్నాభిషేకోస్తు, వజ్ర వైడూర్య మరకత మాణిక్యాభిషేకోస్తు, శాంతి పుష్టి తుష్టి శాస్తు, యజమానస్య సర్వ అరిష్ట శాంతిరస్తు, శుభం శుభమస్తు, తదాస్తు.
జై శ్రీమన్నారాయణ. కృష్ణో రక్షతు జగత్రయగురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామని శత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సమర్థితం జగదిదం కృష్ణస్య దాసోऽస్మ్యహం. కృష్ణే తిష్టతి కృష్ణమే జగ హే కృష్ణ సంరక్ష మాం. ఓం కృష్ణ భగవానికి. కృష్ణ పరమాత్మ జన్మదినోత్సవంగా కృష్ణుడు ఎక్కడ పుట్టాడు, ఎవరికి పుట్టాడు, ఎందుకు అవతరించాడు మనం తెలుసుకోవాలి. మన జన్మలను పుట్టడం అంటారు వాస్తవానికి. మన జన్మలు ఏమంటారు? పుట్టడం అంటారు. కానీ కృష్ణుడు అవతరించాడు అంటారు. ఆయన పుట్టడం అన్నారు. ఆయన ఎవరి గర్భంలో జన్మించాడు? మరి మన గురించి ఈ లోకంలో అందరి గురించి కాలం దిగి ఈ లోకానికి అవతరించాడు. ఎవరి గర్భంలో అవతరించాడు? ఎవరి గర్భంలో పుట్టాడు? దేవకి గర్భంలో పుట్టాడు. ఎక్కడ పుట్టాడు? చెరసాలలో పుట్టాడు. ఎలా పుట్టాడు అది తెలుస్తుంది. ఎలా పుట్టాడు? చతుర్భుజం శంఖచక్రగదాధ్యాయుధం శ్రీవత్సయుగ్మం గలశోభికౌస్తుభం కృష్ణం వందే జగద్గురుం. ఆయన పుట్టడమే ఆయన నాలుగు చేతుల చేతి పుట్టాడు. పుట్టిన వెంటనే తల్లిదండ్రులు భయపడ్డారు. ఇలా పుట్టావు ఎందుకు? మీ మేనమామైనటువంటి కంసుడు ఎప్పుడు నువ్వు పుడతావో అప్పుడు నిన్ను చంపుదామని ఆయన ఎదురు చూస్తున్నాడు. చతుర్భుజాలు పట్టుకుని ఎందుకు పుట్టావయ్యా? మామూలుగా పుడితే అయిపోతుంది కదా, మాకు తెలియకుండా ఎక్కడో చేసేవాడు నాలుగు చేతులు పెట్టుకొని నేనే నారాయణ్ణి అన్నట్టుగా ఎందుకు పుట్టావు? శ్రీవత్సయుగ్మం కలశుడు. ఇంతకుముందు లక్ష్మీదేవి చదువుదామన్నారు. కృష్ణుడు పుట్టినరోజు లక్ష్మీదేవి ఎందుకండి? లగ్గమే కాకపోయా కదా. అమ్మవారు అనుకుంది లక్ష్మి అంటే శ్రీవత్స కౌస్తుభం, ఆ వత్సంలో ఉంటాడు అన్నాడు. ఉంటాడు గోవింద జో అంటే కృష్ణుడు పడుకున్నాడు. 16,000 మంది గోపికలు వివాహం చేస్తున్నాడు. కానీ ఆయన పేరేం తెలుసా? అనాది. ఆయన మంత్రంలో చెప్తారు, అష్టోత్తరం వస్తుంది. ఎందుకు అనాది బ్రహ్మచారి అంటే ఆయన ఎందుకు చేస్తున్నాడు ఈ వివాహాన్ని అంతా కూడా లోక శమంతకమని దొంగతనం చేస్తే ఆ దొంగతనం చేసిన దాన్ని అపహరించి దాని యొక్క లీలా అపహరణ తీసేసుకున్నాడు అష్టభార్యలు. మరి ఎంత గొప్పవాడు కృష్ణ పరమాత్మ. అటు రాజా ఇలా తీరుస్తాడు. మొట్టమొదటి కృష్ణుడిని చంపడానికి వచ్చింది పాపం. చిన్నప్పుడే బాల్యం మరి పుట్టాడు. పుట్టిన సంగతి చెప్పుకోవాలి మనం చంపిన విషయాలు అంటే కాదు, తెల్లారి వరకనే నిన్ను ఈ యమునా నదిని దారి చేస్తా అని నెత్తి మీద పెట్టుకొని ఎవరికి ఇచ్చారు? యశోదకి ఇచ్చారు. ఎక్కడుంది యశోద? ఏ ఊరు? చేస్తే ఎవరు పుట్టలేరు అక్కడ. అక్కడ మాయావతి పుట్టింది అని చెప్తే ఆ మాయావిని నిలదీసి మీద తీసితే ఆ మాయా వెళ్ళిపోతుంది.
ఆంజనేయ భవానీ శంకర దేవాలయం జగిత్యాల. ప్రతి సంవత్సరం కృష్ణ జన్మాష్టమి రోజు ఎప్పుడూ చిన్నగా జరిగేది. మన స్వామివారు వెంకటేశ్వర స్వామివారు నా కృష్ణ జన్మాష్టమి రోజు కొంచెం చిన్నగా జరుగుతున్నది, బాగా మంది రావటం లేదని చెప్పి ఆ స్వామివారికి కొంచెం మన మీద కృప దయ వచ్చి అందరి లోపల చొచ్చి ఈ యొక్క దేవాలయాన్ని కొంచెం పెద్దగా చేసి భగవద్బంధువులందరూ కూడా చాలా మంది వచ్చి నా యొక్క జన్మదినోత్సవాన్ని చూసుకోవాలని చెప్పి ఆ కృష్ణ భగవానుడు ఈ యొక్క మందిరాన్ని ఎంతో అభివృద్ధి చేశాడు. కృష్ణ భగవానుని గణపతి నవరాత్రాలు, దేవి నవరాత్రాలు, అదేవిధంగా మీరు కృష్ణ జన్మాష్టమి కాకుండా వచ్చే దసరా నవరాత్రాల్లో కూడా మీరంతా వస్తే అమ్మవారికి ఎంతో శోభాయమానంగా ఉంటుంది. దేవి నవరాత్రాలు కూడా ఉన్నాయి కాబట్టి అందరూ దేవి నవరాత్రాలకు రావాలి. సార్ గారు తీస్తున్నారు వీడియో, ఇక్కడే కాదు మొత్తం జనావళి అంతా చూడటానికి చూపించడానికి సార్ తీస్తున్నాడు. సార్ కూడా సొంతం కోసం కాదు, ఈ తీసేటువంటి వీడియో మొత్తం అన్ని ఛానళ్ళకు సార్ పంపిస్తాడు, అన్ని ఛానళ్ళలో కూడా వస్తుంది. కావున అన్ని ఛానల్స్ వాళ్ళకు కూడా ఆ యొక్క గోపాలకృష్ణుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖ సంతోషాలు ఇచ్చి వాళ్ళందరినీ చల్లగా రక్షించాలని చెప్పి తీస్తున్నటువంటి యొక్క తౌడు రామచంద్రం సార్ దంపతులకు కూడా భగవంతుడు కృష్ణుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖ సంతోషాలు ఇచ్చి వారిని చల్లగా రక్షించాలని చెప్పి కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. భవం భవామి సైతం నమామి రింగ తుంగ తరంగాయ యమునా తీరవాసినే వాసినే వేణుగోపాల స్వామినే నిత్యమంగళం. శ్రీకాంతాయ కళ్యాణ
శ్రీనాథాయ దేవరాజాయ మంగళం కమలారుణస్తోరే శ్రీ యాదవాదివాదాయ
మంగళ పార్వతీనాథ మంగళాయ నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే.
త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా కృష్ణుడు పుట్టినటువంటి ధ్రువ నక్షత్రం తనయ అంటారు. అందరూ కూడా అది ఒకసారి అందాం, చెప్తాం, మీరు అందరూ అనండి. సింహమాసే.
గోపాలకృష్ణ భగవాన్.
గల్లు గల్లు నరారా కృష్ణ అమ్మ ఒడిలోకి రారా, పెరుగు చిలికెదరారా గోపాలకృష్ణ వెన్న పెట్టెదరారా, పెరుగు చిలికెదరారా గోపాలకృష్ణ వెన్న పెట్టెదరారా. మనసు బండము చేసి ప్రేమ కవము చేసి, మనసు బండము చేసి ప్రేమ కవము చేసి, అనురాగ రస నిదురించరారా, గల్లు గల్లు నరారా గోపాలకృష్ణ గల్లు గల్లు నరారా. గల్లు గల్లు మంటూ వడి వడిగా అడుగులు వేస్తూ, గల్లు గల్లు మంటూ వడి వడిగా అడుగులు వేస్తూ అమ్మ ఒడిలోకి రారా గోపాలకృష్ణ అమ్మ ఒడిలోకి రారా. పోలీస్ అందరూ ముందుకు రావాలి.
రాజీవనేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవనేత్రునికి రతనాల లాలి, లాలి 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 లాలి.
అష్టమి దినమందు జన్మించెను కస్తూరి రంగ.